అవి చేస్తాం.
నా పేరు వంశీ సార్. కరోనా తర్వాత కొంచెం ఆర్థికంగా బాగా చితికిపోయాను సార్. బిజినెస్లో లాస్ వచ్చి ఆ టైంలో పూట తినడానికి కూడా లేదు కదా సార్ మాకు. చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ టైంలో anna canteen ఉంటే చాలా బాగుంది అనిపించింది. పక్క రాష్ట్రాల్లో ఎక్కడా కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతే anna canteen తీయలేదు సార్. ఓన్లీ మన రాష్ట్రంలోనే ఇలా జరిగింది సార్. అప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, ఎప్పుడు ఈ ఈ రాజ్యం పోద్దా, మా మా చంద్రబాబు నాయుడు గారు వస్తారని. వచ్చి ఇది ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది సార్.
అదే
ఒకప్పుడు ఆకలితో కడుపు నిండా తిని నిద్రపోయేవాళ్ళం సార్. ఈ anna canteen వచ్చిన తర్వాత కడుపు నిండా తిని హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం. పోయిన ఐదు సంవత్సరాలు ఆకలితోనే చాలా మంది ఒక పూట తిని తినక నిద్రపోయిన వాళ్ళు ఎంతో మంది. అందులో నేను ఒకరిని, మా ఫ్యామిలీ కూడా. ఇది పెట్టినందుకు గొప్పగా, ఇది మళ్ళీ ఓపెన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది సార్.
నువ్వు నువ్వేం చేస్తావమ్మా?
చికెన్ పకోడీ బండి సార్ నాది.
చికెన్
అంతకుముందు బట్టల షాపు కొంచెం ఆర్థికంగా చితికిపోయి చికెన్ పకోడీ బండి పెట్టుకున్నా ప్రస్తుతానికి సార్.
ఆ చికెన్ అంతా నువ్వు
నేనే కొంటాను,
వంట చేయడం కూడా నేర్చుకున్నావా?
నేర్చుకున్నా సార్. ఏమీ తెలియదు, రోజుకు ఓ రకంగా ట్రై చేస్తూ కొంచెం సెటిల్ అయ్యాను సార్. ఇప్పుడు ఇప్పుడే సెటిల్ అవుతున్నాను, ఇంకా రాలేదు పూర్తిగా.
పర్లేదు, ఇప్పుడు బాగున్నాయి.
యావరేజ్ నడుస్తుంది సార్. రోజుకు ఒక ఐదు వందలు ఆరు వందలు మిగులుతున్నాయి. ప్రస్తుతానికి ఎలాగైనా బట్ట చెక్కాలని, అలా కానీ నడుపుకోవాలని చావలేక ఏదో ఒకటి కష్టపడి చేస్తాను.
ఇప్పుడు నీ బండి మామూలు బండి,
నా తోపుడు బండి సార్ నాది.
దానికి మోడర్నైజ్ చేస్తే ఆ బండి ఇస్తే నీకు ఉపయోగపడుతుందా?
ఉపయోగపడుతుంది సార్ నాకు, చాలా ఉపయోగపడుతుంది. రోజుకి అరవై రూపాయలు కట్టి బండి చేసుకుంటున్నాను సార్ ఇప్పుడు అద్దెకి.
ఇతనికి లేటెస్ట్ బండ్లు ఉన్నాయి కదా, ఏ తోపుడు బండ్లు, అది ఇతనికి ఇప్పించండి, ఇతని ఆదాయం పెరిగేట్టుగా నేను చెప్తాను.
వంశీకృష్ణ సార్, కొండ.
ఓకే అమ్మా, నువ్వు ఏం మీ ఐదు మంది మీరు ఐదు మంది నలుగురా?
ఐదుగురు వెళ్తామండి వ్యాపారానికి. మేము పొరుగురు వెళ్తాం మామూలుగా కూరలు అక్కడ బొమ్మలూరు అంగుళూరు అక్కడ తిరిగి ఒంటి గంట వస్తాం. ఒంటి గంటకు వచ్చేసి వరకు భోజనం చేసి వెళ్ళేవాడు. ఇప్పుడు మా మాకు ఆ అవకాశం వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఇప్పుడు నువ్వు ఎంత సంపాదిస్తున్నావా? ఇప్పుడు మీరందరూ ఐదు మంది ఎంత వస్తుంది?
మనిషికి మామూలుగా నాలుగు వందలు ఐదు వందలు వస్తాయండి.
ఎక్కడ కొంటున్నారు మీరు?
మేము చీరాల, మేము గుంటూరు అండి.
అక్కడి నుంచి తీసుకొచ్చి అమ్ముతారు.
తెచ్చుకొని అమ్ముకుంటాం.
ఇప్పుడు మీ బండికి ఇస్తారు ఆటోకి
ఆటో బోన్ ఇరవై రాని ఇరవై అండి.
ఇరవై రూపాయలు, నలభై రూపాయలు రోజుకు అవుతుంది. అక్కడ ఇంటింటి తిరుగుతారా లేకుంటే ఎట్లా?
ఇంటింటికి తిరుగుతామండి.
మీరే మోసుకొని తిరుగుతారా? మీరే మోసుకొని తిరుగుతారా?
మోసుకొని తిరుగుతాం.
దానికి వేరే మార్గం ఏమైనా ఉందా? అట్ట కాకుండా ఇంకేమైనా చేయడానికి ఏమైనా ఆలోచించారా?
లేదండి.
ఒకసారి కలెక్టర్తో మీరు టచ్లో ఉండండి, నేను చెప్తాను. మిమ్మల్ని ఇక్కడుండే ఈ పది మందిని నీ సొంత ఆటోనా బాగా సొంత సొంతమే ఏమా
సొంతమే సార్. అసలు ఏమి ఉండలేదు సార్. కిరాయిలు అసలు ఉంటున్నా, రోడ్లు అసలు బాగా మీరు వస్తారని రోడ్లు భూమి పడుతుంది
చేద్దాం. వీళ్ళందరినీ ఒకసారి ఈ పది మందిని మీరు నర్చర్ చేస్తూ ఇక్కడి నుంచి ఆర్థికంగా వీళ్ళకి పై చేయాలంటే వీళ్ళు ఒక్కొక్కరు ఒక పని చేస్తున్నారు. ఇతనిది తోపుబండి, పుష్ కార్టు, ఆయనది ఆటో, ఆ అమ్మాయి చీరలు ఆటో ఉపయోగించి, ఈ అమ్మాయి ఇంట్లో కుట్టు పని చేస్తుంది, ఇతను షాప్ పెట్టుకున్నాడు, అది బయట.